హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వచ్చేసి అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్స్ లో ఉన్నాము. ఇప్పుడు మీకు వచ్చేసి కలెక్షన్ అంతా ఆఫర్ ప్రైజెస్ లో 2 పీస్ 3 పీస్ సెట్స్ అండి. ఇది వచ్చి కాటన్ ఫీల్ వస్తుంది మీకు, సైడ్ కట్ ప్యాటర్న్ అండి. 3/4 హ్యాండ్స్, మీకు నెక్ పార్ట్ రౌండ్ నెక్ వచ్చి ఇక్కడ బటన్స్ వస్తుంది. క్వాలిటీ అయితే మీకు కాటన్ అండి, చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది. ఇది 2 పీస్ సెట్, మీ కాస్ట్ వచ్చేసి 350 రూపీస్, ఓన్లీ 350 రూపీస్ పడుతుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Quality rough and tough washable అండి. మీకు ఇందులో సైజ్ వచ్చి M, XL, XXL size. ఇదిగోండి సైజెస్. క్వాలిటీ అయితే రఫ్ అండ్ టఫ్ బాగుంటుంది. ఓన్లీ ఆఫర్ ప్రైస్ వచ్చి 350 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసేసి రేయన్ క్వాలిటీ వస్తుంది మీకు. మొత్తం ఇది వర్క్ వస్తుందండి. వర్క్ ప్యాటర్న్ లో క్వాలిటీ అయితే చాలా స్మూత్ గా రఫ్ అండ్ టఫ్ వాషబుల్ తో చాలా బాగుంటుంది. మొత్తం మీకు ఇట్లా వర్క్ హెవీగా వర్క్ అయితే వస్తుంది. బోర్డర్ స్టైల్ కూడా మీకు వర్క్ వస్తుంది. మొత్తం ఇది చూసారా, చిన్న చిన్ని ఫ్లవర్స్ వస్తుంది మీకు. ఇది వచ్చి 3 పీస్ సెట్ అండి, కేవలం 650 రూపాయలు. ప్యాంట్ కూడా చూసారా ఎంత కంఫర్ట్ గా ఉంటుందో. సైజ్ వచ్చి మీకు ఫ్రీ సైజ్ వస్తుంది. ప్యాంట్ కూడా ప్లాజో టైప్ వస్తుంది మీకు. ప్యాంట్ కూడా వర్క్ వస్తుంది చూసారా. స్ట్రెచబుల్ కూడా చాలా అంటే చాలా ఫ్రీగా ఉంటుంది. ఎల్ ఎక్సెల్ సైజ్ వస్తుందండి ఇది. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆఫర్ ప్రైజెస్ లో మీకు 3 పీస్ సెట్స్. క్వాలిటీ చాలా హెవీగా ఉంటుంది. దుప్పటా కూడా చాలా గ్రాండ్ లుక్ తో వస్తుందండి. మీకు మొత్తం జరీ లైన్స్ తో వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎల్ ఎక్సెల్ సైజెస్ వస్తుంది, 650 రూపాయలు మాత్రమే. ఇందాక చూపించిన దాంట్లో ఇదొక మోడల్ కలర్ అండి. మీకు వర్క్ వచ్చేసి కూడా మీకు గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ లో వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. మీ క్వాలిటీ అంతా మీకు కలర్ ఇది మొత్తం మీకు లెనిన్ కాటన్ టైప్ వస్తుందండి. మీకు మొత్తం ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇందాక చూపించిన దానిలో అదర్ కలర్ ఇది. ఇదిగోండి మీకు మొత్తం ప్యాంట్ కూడా ఇట్లా వర్క్ అయితే వస్తుంది. దీంట్లోనే ఇంకో కలర్ కూడా ఉందండి, రెడ్ కాంబినేషన్. ఇది మీకు ఇది గంధం గోల్డ్ కలర్. ఇది వచ్చేసేసి మీకు యాష్ కలర్. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది యాష్ కలర్ లో ఇదిగోండి రెడ్ కాంబినేషన్ లో మీకు దగ్గరకు చూపిస్తున్నాను చూడండి కెమెరాకి. Red and green yellow combination లో వస్తుంది. దీనికి కూడా ప్యాంట్ కి అయితే మీకు ఇట్లా వర్క్ అయితే వస్తుందండి. దుప్పటా 3 పీస్ సెట్ ఓన్లీ 650 రూపాయలు. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆఫర్ ప్రైజెస్ అండి ఇవన్నీ, ఫెస్టివల్ ఆఫర్స్, ఎవరు మిస్ చేసుకోవద్దు. 3 పీస్ సెట్ ఇది 650 రూపాయలు మాత్రమే. ఇదైతే సూపర్ కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో అస్సలు మస్తుగా ఉంటది ఈ కలర్ అయితే. మీకు బార్డర్ స్టైల్ కూడా మీకు వైట్ కాంబినేషన్ తో బార్డర్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ కూడా ఇట్లా చూసారా, హ్యాండ్ వర్క్ అయితే ఇట్లా గ్రాండ్ గా ఉంటుంది. నెక్ పార్ట్ కూడా చాలా హెవీగా వస్తుంది. ఫ్లవర్ డిజైన్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. బ్లాక్ అండ్ వైట్ అయితే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, అట్లా ఉంటుంది లుక్ వేజ్ వేసినా కూడా. మీకు ఇదిగోండి ప్యాంట్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ సైజెస్ మీకు ఎమ్ ఎల్ సైజెస్ వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఇదిగోండి, నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది. ఇది ఒక కలర్ వస్తుంది, మీకు ఇవి ఎక్సెల్ లో దుప్పటా చూపించలేదు, దుప్పటా కూడా మీకు నెట్టెడ్ టైప్ చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. చూడండి, నెక్ మొత్తం నెట్టెడ్ టైప్ లో మీకు వర్క్ ప్యాటర్న్. ఓన్లీ దుప్పటా కొనాలంటేనే మీకు 250 350 ఈజీగా ఉంటుంది. చూసారా, వర్క్ ప్యాటర్న్ లో మీకు ఎంత లుక్ వైజ్ మీకు వీడియో చూస్తేనే ఎట్లా ఉంటుందో మీకు అర్థమవుతుంది. మీ దగ్గరకు వచ్చినా కూడా ఫీల్ అవుతారు. ఈ క్వాలిటీ కానీ మీకు ఈ నెట్ టైప్ దుప్పటా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి ఎల్ ఎక్సెల్ సైజ్ అండి, 2 కలర్ కాంబినేషన్. అదర్ దీంట్లోనే డబల్ ఎక్సెల్ సైజ్ చూపిస్తాను మీకు. ఇది డబల్ ఎక్సెల్ వస్తుంది, గ్రీన్ కాంబినేషన్. ఇది గ్రీన్ కాంబినేషన్ లో ఇదిగోండి, ఇది కూడా వర్క్ టైప్ వస్తుంది. ఇది ఓన్లీ డబల్ ఎక్సెల్ అండి. డబల్ ఎక్సెల్ లో కూడా మీకు 3 కలర్స్, కనకాంబరం colour, wine colour, 3 colour combination with dupatta. Super అంటే సూపర్. మీకు M L XL double XL వాళ్ళు ఎవ్వరు మిస్ అయ్యేది. 650 రూపీస్ పడుతుంది. ఇది వచ్చి ఆలియా అండ్ నైరా కట్టుతో వస్తుంది. మీకు నెక్ పట్ అంతా ఇట్లా హెవీగా వర్క్ అయితే వస్తుంది. సైడ్ కట్ ప్యాటర్న్ వస్తుంది. మీకైతే ఇవి థ్రెడ్స్ వస్తుంది. 3/4 హ్యాండ్స్. మీకు మధ్య మధ్యలో చూసారా, మీకు మల్టీ కలర్ కాంబినేషన్ లో మీకు సీక్వెన్స్ లైన్స్ చాలా అంటే చాలా బాగుంటుంది. రత్నావళి కలర్ కాంబినేషన్ తో మీకు ప్యాంట్ కూడా ఇట్లా బార్డర్ స్టైల్ వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా కేవలం అంటే కేవలం 650 రూపాయలు మాత్రమే. దుప్పటా కూడా చాలా గ్రాండ్ గా లుక్ అయితే వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. 650 రూపాయలు. ఇదిగోండి, ఇదైతే ఇది కలర్ కాంబినేషన్. మీకు అదర్ కలర్ ఇంకొకటి pink and wine colour combination లో సూపర్ అంటే సూపర్ ఉంది కాంబినేషన్. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎల్ ఎక్సెల్ సైజు. దీనికి పింక్ కలర్ ప్యాంట్ వస్తుంది. చూసారా ఎంత బాగుందో కాంబినేషన్. ఇది వచ్చి 2 పీస్ సెట్ అండి. మీకు ఇదైతే 3 పీస్ సెట్, కేవలం 650 రూపాయలు. ఎవరు మిస్ చేసుకోవద్దు. దుప్పటా కూడా చాలా పెద్దది వస్తుందండి. క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంటది. సమ్మర్ కి చాలా యూజ్ఫుల్ గా మీకు రఫ్ అండ్ టఫ్ వాషబుల్, చాలా అంటే చాలా బాగుంటుంది. కేవలం 650 రూపాయలు. ఇది వచ్చి లెమన్ ఎల్లో కాంబినేషన్ లో వస్తుంది. మీకు మొత్తం గోల్డ్ టైప్ వర్క్ అయితే వస్తుంది. మొత్తం మీకు టాప్ మొత్తం మీకు కట్ ప్యాటర్న్ లో మీకు మొత్తం హెవీగా వర్క్ అయితే ఉంటుందండి. క్లాసీ అండ్ క్లాసీగా ఉంటుంది. కల్నేత షేడ్ లో మీకు ప్యాంట్ కూడా ఇట్లా వర్క్ అయితే వస్తుంది. కేవలం అంటే కేవలం ఎల్ ఎక్సెల్ సైజ్ 650 రూపాయలండి. దుప్పటా కూడా చాలా గ్రాండ్ అంటే గ్రాండ్ లుక్ వస్తుంది. చూడండి, పెద్ద చున్నీలు కూడా వస్తుంది, పెద్ద చున్నీ వస్తుంది. కొంచెం ప్యాంట్ లాగా చున్నీ లాగమ్మా. లుక్ వైజ్ కూడా చూసారా, మీకు కింద కుచ్చు అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. కేవలం 650, 650. ఇందులో మీకు other colour green colour combination మీకు హెవీగా వర్క్ అయితే వస్తుంది. L XL size.
చూసారా ఎంత బాగుందో? మీకు కింద మొత్తం వైట్ వర్క్ అయితే వస్తుంది. నెక్ పార్ట్ కూడా చూసారా ఎంత హెవీగా ఉంటుందో. ఇది పిస్తా గ్రీన్ లో చాలా అంటే చాలా బాగుంటుంది. వైట్ కాంబినేషన్ మొత్తం మీకు థ్రెడ్ మొత్తం.
కేవలం 750 రూపాయలండి. మిస్ చేసుకోమాకండి. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. 3XL, 4XL, 5XL అండి. అన్ని పార్టీ వేర్ ఐటమ్. ఈ రోజు వచ్చిన అన్ని పార్టీ వేర్ ఐటమ్ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. మంచి వీడియో. మీకు కొరియర్ ఛార్జెస్ కూడా అదనంగా ఉంటాయి. చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను ఇవన్నీ మీకు. ఒరిజినల్ రోజ్ ఫ్లవర్స్ వస్తుంది మీకు. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. పెయింటింగ్ ఇచ్చి మోసం చేస్తున్నారు, ఇమిటేషన్ ఇస్తున్నారు. మన దగ్గర ఓన్లీ ఒరిజినల్ ఆరిఫా బ్రాండే వస్తుంది మీకు. ఎక్సలెంట్ ప్యాటర్న్ గా ఉంటుంది. కేవలం 750 రూపాయలండి. ఫుల్ లెంత్ ప్యాటర్న్ మీకు ఇది 750 రూపాయలు. రోజ్ ఫ్లవర్ ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. కేవలం 750 రూపాయలు విత్ లైనింగ్ తో కూడా వస్తుందండి. ఇది చూడండి, మీకు లైనింగ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా చూడండి, ఫుల్ లైనింగ్ వస్తుంది మీకు. ఇది చూడండి, ఇక్కడ దాకా వస్తుంది మీకు ఫుల్ లైనింగ్. తక్కువ లేకపోతే లైనింగ్ అలా ఏముండదండి, ఫుల్ లైనింగ్ తో వస్తుంది. కేవలం 750 రూపాయలు మాత్రమేనండి. 3 to 5XL. Me courier charges అదనంగా ఉంటాయి. ప్రైస్ లోనే ఇంకొక మోడల్ అండి. మీకు చాలా మందికి చాలా లైక్ అయిన డిజైన్స్ ఇవి మీకు. ఎక్సలెంట్ గా ఉంటాయి చూడండి మీకు. విత్ చున్నీస్ తో కూడా వస్తుంది. ఇందులో కూడా చాలా ఇమిటేషన్స్ వచ్చినాయండి. కానీ ఇది ప్యూర్ జార్జెట్, మనం ఒరిజినల్ బ్రాండ్ ఇస్తున్నాం. ఒరిజినల్ మిర్రర్ వర్క్ చున్నీ కూడా. ఇదిగో చూడండి ఎంత హెవీ ఉంటుందో ప్యాటర్న్ మీకు. క్వాలిటీ చూస్తేనే అర్థమైపోద్ది మీకు ఎంత హెవీగా ఉందో క్వాలిటీ. ఇదిగో మళ్ళీ చెప్తున్నానండి, ఓన్లీ ఆరిఫా బ్రాండే మన దగ్గర వచ్చేది మీకు. కేవలం ఆరిఫా బ్రాండ్ లోనే ఫుల్ లెంత్ లైనింగ్ తో ఫుల్ లెంత్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్ క్లాత్ లో వస్తుంది మీకు ఇది. నెక్ దగ్గర చూడండి మీకు ఎంత హెవీగా ఉందో వర్క్ కూడా మీకు ఇది. కేవలం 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 999 రూపాయలండి. ఫుల్ హెవీ ఐటమ్. బార్డర్ కూడా చూసారా ఎంత హెవీగా ఉందో. హ్యాండ్స్ కూడా ఒరిజినల్ క్లాత్ అండి. ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ వస్తుంది మీకు ఇది. చాలా చాలా హెవీగా ఉంటుంది. విత్ చున్నీతో వస్తుంది చూసుకోండి మీకు. ఎక్సలెంట్ పీస్ ఇది. 999 రూపాయలు మాత్రమేనండి. ఇందులో కూడా మనకి 3XL, 4XL, 5XL 3 sizes అవైలబుల్గా ఉన్నాయి. మంచి హెవీ చున్నీ, షార్ట్ చున్నీస్ అలాంటివి తీసుకోమాకండి. పండగలకి మాత్రం మంచి మంచి ఐటమ్స్ కొనుక్కోండి. మంచి ఒరిజినల్ క్వాలిటీలో వాడండి. ప్రైస్ చాలా తక్కువ రేట్లో వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో అరిపించే డిజైన్ అండి. ఫుల్ ఫాలోయింగ్ ఉన్న డిజైన్ మీకు ఇది. మీ అందరికీ తెలుసు ఎంతెంత హై అమ్ముతున్నారు. ఒరిజినల్ బ్రాండ్ అమ్ముతాం మనం, మీ అందరికీ తెలుసు. అనంతలక్ష్మిలో అంటే ప్యూర్ ఒరిజినల్ వస్తుంది మీకు ఇది. కేవలం 999 రూపాయలకి. చాలా చాలా లిమిటెడ్ ఆఫర్ అండి. లిమిటెడ్ స్టాక్ ఇది, ఎవరు మిస్ చేసుకోవద్దు. Only limited stock. 3XL, 4XL, 5XL మీకు 999కి ఇచ్చేస్తున్నాను మీకు. ఇదిగో చూడండి చున్నీ, ఫుల్ హెవీ చున్నీతో వస్తుంది మీకు. దీంట్లో రెండు కలర్స్ వచ్చినాయి మీకు. ఎన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. 3XL, 4XL, 5XL. దీంట్లో అందరూ అడిగే ఆరెంజ్ కలర్ కూడా తెప్పించేసాను మీకు ఇది. చూసుకోండి, పింక్ ఉంది మీకు, ఆరెంజ్ కలర్ ఉంది. రెండు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. రెండు కలర్స్ తెప్పించేసాను. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ ప్రైస్ మార్కెట్లో ఎవరెవరండి, మనం మాత్రమే ఇస్తున్నాం మీకు. ఇదిగో చూడండి ఎంత బాగుంటుందో మీకు. ఫుల్లీ లోడెడ్ స్టాక్ ఇది మీకు.
కేవలం 999 రూపాయలండి. ఇంత తక్కువ ప్రైస్లో మీకు కేవలం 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 999 రూపాయలు. మళ్ళీ చెప్తున్నానండి, ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. రెండు సెట్లు వచ్చినాయి. ఫాస్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే వస్తుంది మీకు. లేదు, మీకు పింక్ కావాలంటే పింక్ వెంటనే సెలెక్ట్ చేసుకోండి. ఒక్క సెట్ వచ్చింది. ఆరెంజ్ కలర్ రెండు సెట్లు ఉన్నాయి, ఇది ఒక సెట్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 999 రూపాయలు అంటే కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. మంచి ఐటమ్ అండి, తక్కువ రేట్లో వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. సేమ్ బ్రాండ్ నుంచి తెప్పినాను మీకు ఇది. ఇందులో త్రీ కలర్స్ వచ్చినాయి. త్రీ పీస్ సెట్ చాలా చాలా రీజనబుల్. నేనే 1300 రూపాయలు కొన్నానండి ఇది నా ఇంట్లో కావాలనుకున్నప్పుడు. ఇప్పుడు చూడండి, మీకు కేవలం 999 రూపాయలకి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఎక్కువసేపు ఉండదు ఇది మీకు. ఎందుకంటే రంజాన్, ఉగాది స్పెషల్ ఆఫర్ ప్రైస్లో మనకు వచ్చింది. మనం కూడా అదే ప్రైస్లో ఇస్తున్నాం. తెలుసు కదా మీ అందరికీ, మార్చిలో ఇలా ఎండింగ్లో మనకి ఇలాంటి ఆఫర్ ఐటమ్స్ వస్తూ ఉంటాయి మీకు. మంచి మంచి పీసెస్ ఉన్నాయి మీకు. అన్ని సైజెస్ అవైలబుల్ ఉంది. ఫుల్ ఫ్రెష్ స్టాక్ వచ్చింది. ఇలాంటి మూడు సైజెస్ మీకు, మూడు ఆల్ సైజెస్. ఇవ్వండి, మూడు కలర్స్లో మీకు. అండ్ మంచి గోల్డెన్ ఎల్లో కలర్ మీకు సూపర్గా ఉంది. గోల్డెన్ ఎల్లో కలర్ మీకు ఇది. ఇది కూడా చూసారా మీకు? సూపర్ పీసెస్, అసలు ఏది మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మీకు. 3XL, 4XL, 5XL, కేవలం 999 రూపాయలండి మీకు. మూడు కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూసుకోండి. మీకు ఏ సైజ్ కావాలి, ఏ కలర్ కావాలి మాత్రం మెన్షన్ చేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ సరుకు ఉన్నంత వరకు, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. Three designs, three colours, three models. చూసారా? ఏదైనా తీసుకోండి, కేవలం 999 రూపాయలు. మంచి హెవీ ఒరిజినల్ బ్రాండ్ నుంచి వస్తుందండి మీకు. ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. 999 రూపాయలు మాత్రమేనండి. వెంట వెంటనే బుక్ చేసుకోండి. స్టాక్ అయితే ఎక్కువసేపు ఉండదు ఇది. ఇది షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. ఇందులో కావాలంటే 3, 4, 5XL రెడీగా ఉన్నాయి. ఇవ్వండి, ఇందులో కావాలంటే 3, 4, 5XL, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ రెడీగా ఉంది. లేదన్నా నాకు పర్పుల్ కావాలనుకుంటే పర్పుల్. ఈ మూడు సైజెస్ రెడీగా ఉంది. ఎవరు మిస్ చేసుకోండి. ఇంతవరకు జార్జెట్లో మనం చూపించలేదండి. Party wear full silver work తో స్పెషల్ గా వచ్చింది ఐటమ్ మనకి. ప్యూర్ జార్జెట్లో మీకు 999 రూపాయలు. ఇందులో మనకి 3XL, 4XL రెడీగా ఉంది. చూడండి, దాంట్లో కలర్ కూడా వచ్చింది మీకు. చూడండి, ఇది కూడా మళ్ళీ మీకు మంచి బ్రాండ్, ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు ఇది. కేవలం 999 రూపాయలండి. మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది ఐటమ్ ఇది. చూడండి, మీకు టూ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. 3XL, 4XL, 3XL, 4XL వస్తుంది. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ జార్జెట్ మీద సిల్వర్ వర్క్ వస్తుంది మీకు. వర్క్ కూడా చూసుకోండి, ఫుల్ హెవీ వర్క్ వస్తుంది మీకు. ఇది మంచి బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. మంచి కలర్స్ అండి. పింక్ కలర్ ఉంది మీకు, మంచి హెవీ వైన్ కలర్ అండి. పర్పుల్ కలర్ కూడా ఉంటుంది, డార్క్ పర్పుల్ కలర్. రెండు కలర్స్ ఉన్నాయి మీకు. కేవలం 999 రూపాయలు మాత్రమే.